ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ 53వ రోజున వేదముతో సమానమైన శ్రీ శివ మహాపురాణములో శ్రీ విద్యేశ్వర సంహిత ఆధారంగా దానిలో చెప్పబడినటువంటి సూతుల వారు మునులకు చెప్పినటువంటి ధర్మ విషయములను ఈ రోజున కూడా పార్థివలింగ విధానం, పూజా విధానం గురించి మనం తెలుసుకుంటున్నాం. 52వ రోజున చెప్పినట్టుగా ఈ 53వ రోజున కూడా ఆ ఉన్నటువంటి మిగతా విషయములను కూడా తెలుసుకుంటున్నాం. సూతుల వారి ఈ విధంగా చెబుతున్నారు. ఓ మహర్షులారా, ఇప్పుడు చెప్పబడేటువంటి ఈ క్లుప్తంగా చెప్పబడినటువంటి పార్థివ పూజ దాని యొక్క వైదిక విధానం అంతా కూడా మీరు వినండి. సద్యోజాతాది మంత్రముల చేత పార్థివలింగమును తయారు చేసుకోవడానికి మట్టిని తీసుకుంటున్నాం. ఆ మట్టిని మనం ఒక శివలింగాకారముగా తయారు చేసుకుని వామదేవ మంత్రములతోటి దాంట్లో మనం నీటిని పోసి ఆ మట్టిని మెత్తగా పదునుగా తయారు చేసుకుని అఘోర మంత్రము చేత లింగ నిర్మాణాన్ని చేసుకుంటున్నాం. అటు పిమ్మట తత్పురుషమైనటువంటి మంత్రములతో విధి విధానముగా దాని యందు భగవంతుడైనటువంటి శివుణ్ణి ఆవాహనం చేసుకుంటాం. మరలా ఈశాన మంత్రం చేత భగవంతుడైన శివుని ఒక వేదిక మీద స్థాపించుకుంటాం. ఇంతేకాకుండా విశుద్ధమైనటువంటి బుద్ధి గల ఉపాసకుడు ఇతరములైనటువంటి సకల విధి విధానములతో సంక్షిప్తంగానే పూజని సంపన్నం చేసుకోవాలి. ఆ పై మంత్రములు వేదములో చెప్పినాయి. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఈ మంత్రములన్నీ రానటువంటి వారు పంచాక్షరి మహామంత్రములతో అయినా కనీసం మనం చేసుకునవచ్చు. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం అని ఈ ఐదింటిని కూడా సద్యోజాతి మంత్రములు అంటారు. సద్యోజాతాది పంచముఖ స్వరూపుడు కనుక శివుణ్ణి ఈ ఐదు ముఖములుగా పంచభూత తత్వములుగా పంచముఖ శివలింగమును మనం భావించి పంచముఖ వర్ణాన్ని ఆది మంత్రముల చేత కానీ, ఈ మంత్రములు రానటువంటి వారు భక్తి శ్రద్ధలతో పంచాక్షరి మహామంత్రం చేత కానీ ఎవరికి తోచిన విధంగా వారు ఆ ఉపాసన చేసుకోవాలని మరొకసారి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ బుద్ధి కలిగిన ఉపాసకుడు ఏ విధానమైనా ఆచరించి సంక్షిప్తంగా శివారాధన చేసి సంపన్నత్వాన్ని పొందాలి అని చెబుతూనే, దీని తర్వాత విద్వాంసుడైనటువంటి పురుషుడు, యోగ్యుడైనటువంటి శివారాధన తత్పరుడు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రంతో కానీ, లేక వారి వారి గురువు ప్రసాదించినటువంటి ఏ ఇతరమైనటువంటి శివ సంబంధమైనటువంటి శివారాధన సంబంధమైనటువంటి మంత్రముల చేతనైనా కూడా 16 ఉపచారములు, దాన్ని షోడశ ఉపచారముల ద్వారా పూజ చేసే విధానం ఉన్నది. దాన్ని శాస్త్రోక్తంగా విధిపూర్వకంగా తెలుసుకుని ఆ షోడశ ఉపచారముల చేత శాస్త్రోక్తంగా పూజించాలి. లేక భవాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ ఉగ్రనాశాయ శర్వాయ శశిమౌళినే అనేటువంటి ఈ మంత్రం చేత కానీ విద్వాంసుడైనటువంటి శివారాధన తత్పరుడు ఉపాసకుడు భగవంతుడు అగు శంకరుణ్ణి, ఆ పార్వతీ పరమేశ్వరును భక్తి శ్రద్ధలతో పూజించాలి. అతడు అనవసరమైనటువంటి భ్రమను వీడి ఉత్తమమైనటువంటి భావంతో కూడుకుని ఉన్నటువంటి భక్తితో శ్రద్ధతో పరమశివాన్ని ఆరాధించాలి. అలా భగవంతుడు శివుడు భక్తి చేత మాత్రమే వసుడవుతాడు. అందుకని ఆయన భోళాశంకరుడు, భక్త వశంకరుడు అంటాం. అలా భగవంతుడైనటువంటి ఆ శివుడు భక్తి చేతనే మన యొక్క మనోవాంఛితమైనటువంటి ఫలాల్ని ప్రసాదిస్తాడు. సర్వకామ్యములను భోగమోక్షములను మహదైశ్వర్యము ప్రసాదిస్తాడు అని పెద్దలు చెబుతారు. అంచేత ఓ బ్రాహ్మణులారా, ఓ శివభక్తులారా, ఇచ్చట వైదిక విధానముతో కూడుకున్నటువంటి పూజా విధానం క్రమంగా మీకు చెప్పడం జరిగింది. దీనిని శివభక్తులైనటువంటి వారు మీరందరూ కూడా యోగ్యులైనటువంటి వారు, శివారాధనని చెయ్యాలనేటువంటి తలంపగలిగినటువంటి వారు, ఈశ్వర సంకల్పం చేత శివారాధన చేసేటువంటి భక్తి తత్పరులు హృదయపూర్వకంగా ఆరాధిస్తూ రెండవ పూజా విధానం కూడా మీకు వివరిస్తాను అని సూతుల వారు వారికి శిష్యులకి చెప్పారు. అది ఉత్తమమైనదే కాకుండా సాధారణమైనటువంటి మానవులకు కూడా ఉపయోగకరమైనటువంటిది కాబట్టి వారు తెలియజేశారు. ఓ మునివర్లారా, ఓ శివభక్తులారా, పార్థివలింగమునకు పూజ శివనామములతో చెప్పబడినది. ఆ పూజ సకల అభీష్టములను కూడా ఇచ్చేటువంటిది. ఆ సకల అభీష్టప్రదాయమైనటువంటి దానిని నేను మీకు ఇప్పుడు తెలుపుతున్నాను, వినండి. హరుడు, మహేశ్వరుడు, శంభుడు, శూలపాణి, పినాకదృక్కు, శివుడు, పశుపతి, మహాదేవుడు క్రమంగా ఈ శివుని యొక్క 8 నామములు కూడా చెప్పబడ్డాయి. ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఓం మహేశ్వర ఓం హరాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం శూలపాణినే నమః, ఓం పినాదృక్ నమః, ఓం శివాయ నమః, ఓం వసుపతయే నమః, ఓం మహాదేవాయ నమః అని ఈ శివుని యొక్క 8 నామములు కూడా చక్కగా శివ మహాపురాణం ద్వారా మనం వింటున్నాం. అలాగే వీటి యొక్క విశేషమైనటువంటి విషయాలని మనం రాబోయేటువంటి రోజున తెలుసుకుంటాం. 54వ రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.